హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. 2016 November Swift Dzire VDI optional vehicle చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 95,000 కిలోమీటర్ తిరిగింది. విత్ సర్వీస్ రికార్డ్ ఉంది. వెహికల్కు రెండు తాళం చేలు ఉన్నాయి. వీడిఐ ఆప్షనల్లో మనకు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, రెండు ఎయిర్ బ్యాగ్స్, ABS brake, చాలా మనకు మంచి కండిషన్లో ఉంటుంది. మైలేజ్ మనకు డీజిల్లో అయితే 24+ అయితే మైలేజ్ వస్తుంది. మనకు వెహికల్ ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 అక్టోబర్ వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. జీరో డెప్త్ వెహికల్, చిన్న లైట్గా స్క్రాచ్ ఉంది. ఇంటీరియర్ చూసుకోండి, చాలా నీట్ కండిషన్లో ఉంది. పవర్ విండోస్ అన్ని పనిచేస్తున్నాయి. ఈ రీడింగ్ చూసుకొని 97,000 తిరిగింది. మనకు 95,000 దాకా మనకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ వర్క్ చేస్తుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. సీట్లు లెదర్ సీట్స్ అవుతున్నాయి. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇప్పటివరకు ఏ గ్లాస్ కానీ ఏ డోర్ కానీ చేంజ్ కాలేదు. మంచి కండిషన్లో ఉంది. ప్రస్తుతం అయితే ఇది కారు ఢిల్లీలో ఉంది. మనకు ఆమ్రెస్ట్ కూడా వస్తుంది. మధ్యలో మిడిల్లో కూర్చోడానికి ఆమ్రెస్ట్ కూడా ఉంది. ఇద్దరు కూర్చున్నప్పుడు కంఫర్ట్ ఉంటుంది. ముగ్గురు కూర్చున్నప్పుడు మధ్యలో కూర్చోవచ్చు, అది పైకి అనుకొని. వెహికల్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదు. ఇంజన్ సాలిడ్ ఉంది. ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. Non accidental vehicle. వెహికల్కు NOC, invoice రెండు వస్తాయి, ఢిల్లీ నెంబర్ కాబట్టి. డోర్లన్నీ చూసుకోండి. చైల్డ్ లాక్ కూడా సిస్టమ్ కూడా ఉంది. ఎక్కడ కూడా చిన్న రిమార్క్ కూడా లేదు. వెహికల్ వెల్ మెయింటైన్ అండి. జస్ట్ ఆఫీస్కి ఇంటికి తిరిగిన కార్ ఇది. చూసుకోండి, ఎడమ పక్క ముందు డోరు ఎక్కడ కూడా చిన్న రస్ట్ కానీ స్క్రాచ్ కానీ అయితే ఏం లేదు. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. సేఫ్టీ పరంగా మనకు driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ABS brake కూడా ఉంటుంది. VDI optional. Chassis number కూడా చూసుకోండి, కొంచెం నీట్గా కనబడుతుంది. మీరు ఏమన్నా షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా చెక్ చేసుకోండి. ఇంజన్ ఇప్పటి వరకు పానా పెట్టలేదండి. డిక్కీ కూడా చూపిస్తాం. ఇంజన్ ఎక్కడ పాన కూడా పెట్టలేదు. ఎలాంటి ఆయిల్ లీకేజ్ అని టైమింగ్ చైన్ వల్లేదు. చాలా మంచి కండిషన్ ఉంది. ప్రస్తుతం ఢిల్లీలో ఉంది. మనకు ఢిల్లీ ధర వచ్చేసి కస్టమర్ డైరెక్ట్ ఓనర్ ధర అంటే 4,70,000 చెప్తున్నారు. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంది. మీకు ఎవరికైనా ఈ కార్ రిక్వైర్మెంట్ ఉంటే మాకు నంబర్కి ఫోన్ చేయండి, లేదంటే మెసేజ్ పెట్టండి. మాకు ఈ నంబర్ ఫోన్ చేయండి. మీ కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాం. Thank you for watching DELHI CARS SIDDIPET. Stepney tyre కూడా చూసుకుంటే స్టెప్నీ టైర్ కూడా చాలా బాగుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా, మీకు కార్ ఫోటోలు కావాలన్నా కూడా మీరు హాయ్ డిజైర్ వీడియో అని పెట్టండి. Thank you. Please like, share, subscribe.